అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Gnanamrutha kitchen. స్వామివారి దయ వల్ల నా కోరిక అయితే నెరవేరిపోయిందండి. సొంత ఇంట్లో స్వామివారి ముడుపుని ఓపెన్ చేసి స్వామివారికి ఈ ముడుపు బియ్యాన్నే మనం నైవేద్యం కింద పెట్టాలండి, కుడుముల కింద చేసి. ఇన్ని సంవత్సరాల నా కల తీరిపోయిందండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. భద్రంగా ఈ ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుందేమోనండి ఈ ముడుపు కట్టి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పెద్ద పెద్ద అంటే పసుపు క్లాత్ నాకు ఆ రోజు దొరకలేదు. ముడుపు కట్టాలి స్వామివారికి సంకష్టహర చతుర్థి రోజున ముడుపు కట్టాలనేసి ఇంక ఎర్ర క్లాత్ ఉంటే ఎర్ర క్లాత్లో వేసి కట్టేసానండి. మనం మనసులో సంకల్ప బలం గట్టిగా నమ్ముకుని స్వామివారి మీద భారాన్ని వేసి మనం చేసే ప్రతి పని కూడా నమ్మకం మీద వెళ్ళిపోతే ఖచ్చితంగా నమ్మకం అన్నది తీరుతుందండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. కొంచెం ఈ బియ్యాన్ని ఒక్కసారి చెరగాలి. చెరిగేసి ఎంత సంతోషంగా ఉంటుందో కదండి, మనం కట్టిన ముడుపు ఆ కోరిక తీరిపోయి స్వామివారికి ఇట్లా నైవేద్యం పెడుతుంటే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసింది దీని గురించేనండి. నేను చాలా సంతోషంగా అనిపిస్తుంది. ప్రతిసారి కూడా మనం ముడుపు కట్టిన తర్వాత సంకష్టహర చతుర్థి రోజున ఉపవాసం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా ముడుపుని స్వామివారి దగ్గర పెట్టి ఒక్కసారి ధూపం దీపం అన్నీ చూపించాలండి. తర్వాత పూజ అయిన తర్వాత మళ్ళీ ఏమీ తగలని ప్లేస్లో మనం పెట్టేయాలి. చూడండి, నేను చాలా సింపుల్గా కట్టేసాను. ఆ రోజు నా మనసు ఎందుకో చాలా బాధగా అనిపించి స్వామివారికి ముడుపు కట్టాలని. ఇంగోండి ఇరవై ఒక్క రూపాయి, అలాగే ఒక్కలు, పసుపు కుంకుమ అక్షింతలు, ఇంకేం వేయలేదు. ఎందుకంటే మనం ఏమన్నా వేసినా పురుగు పట్టేస్తుంది. అస్సలు పురుగు పట్టలేదు చూడండి. టూ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది. ఒకసారి దగ్గరికి పెడతాను నేను. అస్సలు పురుగు పట్టలేదండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంటే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను కదండి, మనం పెద్ద పెద్ద నియమాలు అన్నాయి పెట్టుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని పూజలకి కొన్ని కొన్ని వ్రతాలకి నియమాలన్నాయి ఉంటాయి. కానీ మనం చేయాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి అవి మనకి అందుబాటులో లేనప్పుడు వాటి గురించి బాధపడే కన్నా మనకి ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటితో కూడా పూజ చేసి స్వామివారి అనుగ్రహం పొందొచ్చండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. అసలు ఏమాత్రం ఇంకోండి రూపాయి కాయిన్ ఇరవై ఒక్క రూపాయి కట్టి రెండు ఒక్కలేసి జస్ట్ పసుపు కుంకుమ వేసాను. ఏమాత్రం కూడా పురుగు అన్నది అసలు పట్టలేదండి. స్వామివారి అనుగ్రహం నా మీద ఉందని అనుకుంటున్నాను. ఒకసారి దగ్గరికి పెట్టి చూస్తాను. ఈ బియ్యాన్ని కుడుముల కింద ఇప్పుడు చేసేస్తాను. జస్ట్ ఒక్క చెరుగు చెరిగి కడగకూడదు ఈ బియ్యాన్ని అయితే కడగకూడదు. జస్ట్ ఒక చెరుగు చెరిగి, అవసరం కూడా లేదు. అస్సలు నాకే ఆశ్చర్యంగా ఉందండి, ఒక్క పురుగు కూడా లేదు. గంధం వేసాను చూడండి, ఆ గంధం పసుపు, కుంకుమ, గంధం అంతేనండి, ఇంకేం వేయలేదని. కుంకుమ కూడా జస్ట్ లైట్గా, ఎక్కువ వేయలేదు, మళ్ళీ రెడ్గా అయిపోతాయని. స్వామివారి బియ్యాన్ని అయితే ఇప్పుడు స్వామివారికి నైవేద్యం చేస్తాను. కంటిన్యూ వీడియో అయితే చూసేయండి. సంకష్టహర చతుర్థి రోజున నా ఈ కోరిక ఇట్లా నెరవేరడం స్వామివారికి నా సొంత ఇంట్లో అన్ని వరుసగా చాలా బాగా వచ్చినాయండి. వరుసగా అమ్మవారి మణిద్వీపవర్ణన ఉద్యాపన, అలాగే వైభవలక్ష్మి అమ్మవారి ఉద్యాపన, నెక్స్ట్ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం, తర్వాత సంకష్టహర చతుర్థి. అసలు నాకే మిరాకిల్గా అనిపిస్తుంది. ఎందుకంటే మన కోరిక తీరిన వెంటనే మనం ముడుపు బియ్యాన్ని నైవేద్యం కింద పెట్టేయాలి. ఆ రోజు సంకష్టహర చతుర్థి వస్తున్నందుకు వచ్చినందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి వీడియో చూసిన తర్వాత లైక్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఈరోజు సంకష్టహర చతుర్థి రోజున స్వామివారికి నైవేద్యాలు ఇవన్నీ కూడా ఏమేమి పెడతాను జస్ట్ లైట్గా చిన్న చిన్నవన్నీ యాడ్ చేస్తానండి, తప్పకుండా చూడండి. Thank you for watching. ఏ మాత్రం కూడా అస్సలు పురుగు పట్టలేదు చూడండి. ఈ బియ్యాన్ని నేను ప్లేట్లో వేస్తాను చూడండి. గంధం, నేను వేసిన గంధం పొడి, అలాగే వక్కలు, ఐదు వక్కలు వేసానండి దీంట్లో. ఐదు వక్కలు ఇరవై ఒక్క రూపాయి, పసుపు, కుంకుమ, అక్షింతలు. మిక్సీ పట్టేయడమేనండి. కొంచెం బరకగానే పట్టుకోవాలండి, కుడుములు బాగుంటాయని, మరీ మెత్తగా పిండిగా కాకుండా. గ్లాసు కొలతతోటి తీసుకోవాలండి. ఒక గ్లాసు మనకి పిండి ఉంటే బియ్యం పిండి కుడుములు చేయడానికి రెండు గ్లాసులు తీసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం బరకగా మనం మిక్సీ పడుతున్నాం కాబట్టి నూకన్నది ఉడకదు. ఒకటిన్నర తీసుకుంటే రెండు గ్లాసులు తీసేసుకుని కొంచెం బెల్లం, స్వామివారి ముడుపు కట్టిన బియ్యం అయితే ఒక గ్లాస్ పిండి అయిందండి. అలాగే మనం ఎప్పుడైనా కూడా కొంచెం బియ్యాన్ని మిక్సీ ఇలా బరక్ కింద పట్టేసుకుని పెట్టుకుంటే మనకి కుడుములకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇదో గ్లాసు ఇదో గ్లాసు వేస్తాను, రెండు గ్లాసుల కొలత. బెల్లం కరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు గ్లాసులు కదండి, కొంచెం మెల్లగా తిప్పుతానే ఉండాలి.
స్టవ్ ఆపేసి ఉండలు లేకుండా ఒకసారి కలుపుకుని కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఆవిరికి కుడుముల కింద చేసుకుని ఆవిరికి పెట్టేయడమే. కొంచెం చల్లారిన తర్వాత చెయ్యి తడుపుకుని ఇలా ఉండ్రాల కింద చేసేసుకోవాలండి. ఒక్క పది నిమిషాలు స్టీమ్ పెట్టాలి. ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ పాత్రలో వేసుకుని మనం ఇడ్లీ ఎట్లా బాయిల్ చేస్తామో అలాగే కొంచెం ఒకసారి ఇట్లా మెదిపినట్టయితే ఏమన్నా ఉండలు కట్టినా కూడా వేసేసుకోవాలి. మనం ఇడ్లీకి ఎలా అయితే ఉడికిస్తామో అలాగే ఉడికించేసేయాలండి. కింద కొన్ని నీళ్లు పోసుకుని మొత్తం ఉండ్రాలన్నీ చేసి ఒక్క పదిహేను నిమిషాలు.
అని కొడుకుంటుందా?
మొత్తం వంటలన్నీ అయిపోయినాయండి. బూర్లు, గారెలు, పాయసం ఇవన్నీ కూడానండి. ఇంకా కొంచెం రైస్ పెట్టేసాను కూడా. ప్రసాదాలు అయితే అయిపోయినాయండి. ఇంకా క్లీన్ చేయడం ఉన్నది. క్లీన్ చేసేసి ఇంకా సౌండ్స్ వింటున్నారు.